నైన్ టీవీ, నేను ప్రియాంక. బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. వికారాబాద్ జిల్లాలో బీజేపీ నేతలు పర్యటించారు. కొడంగల్ నియోజకవర్గ పరిధిలోని బొన్రస్పేట, మెట్లుకుంటలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. కాంట్రాక్టర్ లారీలను పంపించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని బీజేపీ నేత శ్రవణ్ గౌడ్ అన్నారు. రైతులు గతంలో ఎన్నడూ లేని విధంగా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వడ్ల కేంద్రాల వద్ద కుప్పలు పోసుకొని ఎదురు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ధాన్యాన్ని సరి అయిన పద్ధతి లోపల కొనక ఈ రైతులు ఇంత లాస్ పోతుంటే, పగలనక రాత్రనక కష్టపడి పండించిన ధాన్యం ఇంత నష్టపోతుంటే ఎవరు బాధ్యత వహించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ తాలూకా లోపల ఈ పరిస్థితి ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఏ పరిస్థితి ఉంటుందో మనము ఒకసారి అర్థం చేసుకోవచ్చు. రైతులు ముఖ్యంగా నష్టపోతే ఇక్కడ పెద్ద లక్షల లాభాలు వచ్చేది లేకుంటుంది. వాళ్ళు ఆరు నెలలు పండించ కష్టపడి పండిస్తే ఒక ఎకరాకు పదివేలు పదిహేను వేలు లాభం వస్తుంది. ఆ పదిహేను పది పది పదిహేను వేల లాభాన్ని ఈ రూపకంగా మనం నష్టపోతే ఏ ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని పార్టీ తరఫున పార్టీ ఆదేశానుసారం మేము ఇక్కడ ఈ ఇక్కడ వచ్చి రైతులకు సంఘీభావంగా తెలుపుతూ తక్షణం ఈ కాంట్రాక్టర్ ఎవరున్నారో మల్లేశం అంట, ఆయన తొందరగా ఇక్కడ నుంచి ఈ ధాన్యాన్ని ప్రతి ఒక్క ఇత్తును కూడా ఇంకా ఇక్కడ నుంచి తొందరగా తీసుకుపోయి అక్కడ మిల్లుల ముంగల నిలబెట్టుకోక, కానీ ఇక్కడ మాత్రం తడిస్తే మాత్రం నష్టపోయేది.